హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని అయితే నేను ఎప్పుడైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ టైలరింగ్ వాళ్ళు చేసే టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఈ సమ్మర్ వచ్చేసరికి అయితే వర్క్ అస్సలు కుదరదండి. నాకైతే కుదరట్లేదు. మిగిలిన వాళ్ళ సంగతి ఏమో కానీ నాకైతే చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే కొంచెం పిల్లలు హాఫ్ డే స్కూల్స్ అయినప్పటి నుంచి ఇంటి దగ్గరికి తొందరగా వచ్చేస్తున్నారు కదా. ఇంట్లో పని అయ్యేసరికల్లా పిల్లలు వచ్చేస్తున్నారు. సమ్మర్ కదా, హీట్ బాగా ఉండడం వల్ల టైలరింగ్ బ్లౌజెస్ అయితే కుట్టలేకపోతున్నానండి. అందుకోసమని నేను మధ్యాహ్నం టైంలో బ్లౌజులు అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టుకుంటే వీలున్నప్పుడల్లా ఒకటి రెండు అలా కుట్టచ్చు కదా అనే ఉద్దేశంగానైతే బ్లౌజులు కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా రోజులు అవుతుందండి. కస్టమరు నిదానంగా కుట్టులే, తొందర ఏం లేదనేసి అయితే ఇచ్చింది. ఆ నిదానంగా అన్నది మన టైలర్ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫాస్ట్గా అర్జెంట్ అంటే మాత్రం అప్పటికప్పుడు కుట్టిస్తాం కదా. కొంచెం నిదానం అనేసరికి అది నిదానంగానే అక్కడే ఉండిపోయిందండి బ్లౌజ్ అయితే. శ్రీరామనవమి ముందు ఇచ్చింది తను. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చాను. ఈ బ్లౌజ్ అలాగే ఉండిపోయింది. ఇంకా త్రీ ఫోర్ బ్లౌజెస్ కూడా అట్లానే ఇచ్చారండి. ఒక్కొక్కటి ఇచ్చేసి మిగిలిన బ్లౌజులు అలా ఉంచేసాను. ఇప్పుడు ఏం లేదు కాబట్టి నిదానంగా కుట్టొచ్చు కదా అనేసి వాళ్ళు నిదానంగానే ఉన్నారు, నేను నిదానంగానే ఉన్నానండి. అది ఎండలకైతే ఇంకా కుట్టలేకపోతున్నాను. కట్ చేసి అయితే పెట్టుకుందాం అనేసి బ్లౌజులు అయితే ఒక ఏడెనిమిది బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి ఆ రోజు. బ్లౌజులు ఇవి డబుల్ బ్లౌజ్ అండి, కాటన్ బ్లౌజ్, మన కలంకారీ పీసులు ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీస్ అన్నమాట. చిన్న బ్లౌజ్ అండి ఇది, చిన్న సైజ్ బ్లౌజ్ అన్నమాట. Thirty two thirty four blouse, thirty two అంతే బ్లౌజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ తొందరగా ఈజీగా అయిపోతుంది కదా అనేసి దీంతో అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే కొంచెం పెద్ద పెద్ద సైజు బ్లౌజులు కట్ చేసామనుకోండి కొంచెం క్లాత్ సరిపోక, ఇక్కడ ఏంటంటే కస్టమర్స్ అండి శారీస్ అయితే వేలు పెట్టుకుంటారు కానీ బ్లౌజ్ లైనింగ్ కొనడానికి మాత్రము సరిపోతుందిలే అని ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ తీసుకొచ్చి అయితే ఇస్తారండి కుట్టడానికి. పెద్ద సైజు బ్లౌజులకి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజులు ఏం సరిపోతాయండి. ఈ తినకైతే thirty thirty two size blouse కాబట్టి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజే అన్నట్టు ఇది. ఈ బ్లౌజ్కి అయితే చిన్న లైనింగే అండి. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ లైనింగ్ అయితే వేసి బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. కొంచెం ఈజీగా కటింగ్ చేసే బ్లౌజ్తో స్టార్ట్ చేస్తే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందని ఫస్ట్ అయితే చిన్న సైజ్ బ్లౌజ్తో స్టార్ట్ చేశానండి. ఇవైతే మీటర్ బ్లౌజులు, ఎల్బో హ్యాండ్స్, పైన పఫ్ హ్యాండ్స్ అవి అవి కట్ చేయాలి. ఇందాక కట్ చేసిన బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజు హాఫ్ హ్యాండ్స్, అది ఈజీగా అయిపోయింది. కలంకారీ కదా, మళ్ళీ అది కదలకుండా జారకుండా మంచిగా నిదానంగా కట్ చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ అయితే అది కట్ చేసి పక్కన పెట్టానండి. ఈ బ్లౌజులు అన్ని శారీ బ్లౌజులు, ఇవి కూడా శారీ బ్లౌజులే కానీ జారకుండా స్టిఫ్గానే ఉన్నాయండి. కొంచెం తొందరగా అయ్యేటట్టే ఉన్నాయి. అందుకోసం అయితే ఇవి కూడా కట్ చేద్దామని పెట్టుకున్నాను. ఇవి ఒక టూ లైనింగ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజులు అన్నమాట. టూ బై టూ క్లాత్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీసెస్ అన్నట్టు. కాకపోతే ఇవి ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజులు అండి. పెద్ద సైజ్ బ్లౌజు, తనకి మీటర్ బ్లౌజ్ అయితేనే సరిపోతుంది. మీటర్ బ్లౌజ్ పీస్ అయితేనే సరిపోతుంది.
కాకపోతే తను ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజే తీసుకొచ్చి హాఫ్ హ్యాండ్సే కదమ్మా కుట్టు సరిపోతుందిలే అని అయితే ఇచ్చింది. దాంతో అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇలాంటి బ్లౌజ్ పీసులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది. మొహమాటానికి పోయి తీసుకుంటే మనం కుట్టే వాళ్ళకి చాలా ఇబ్బంది అండి. హ్యాండ్స్కి చూడండి, హ్యాండ్స్కి జాయింట్లు పడతాయి. ముక్కలు ముక్కలు కట్ చేసుకొని చిన్న పీస్ పీస్ కూడా వేస్ట్ చేయకుండా అయితే మనం జాగ్రత్తగా కాపాడాలండి. ఒక్క పీసు చిన్న పీస్ పోయినా కూడా బ్లౌజ్ అయితే సరిపోదు. ఈ బ్లౌజ్ పీస్ కాక ఇంకా వేరే బ్లౌజ్ పీస్లో అయితే దీనికి షేప్ బెల్ట్కి అవి అయితే జాయింట్ చేయాల్సి అయితే వస్తుంది. లోపల సైడ్ అయితే వేయకపోతే మాత్రం ఈ బ్లౌజ్ అయితే బ్లౌజ్ కాదండి. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ కదా ఇది, హాఫ్ హ్యాండ్స్ అని అయితే ఇచ్చింది తను. రెండు బ్లౌజ్ పీసులు అండి. సరేలే అనేసి ఏదో ఒకటి వేసి కుట్టమ్మ, మీ దగ్గర ఉంటుంది కదా, డైలీ వేసుకోవడానికి శారీస్ ఏం కాదు కదా అనేసి అయితే ఇచ్చింది. సర్లే అనేసి అయితే తీసుకున్నాను. అవి రెండు బ్లౌజులు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి రెండు, అవి రెండు, నాలుగు బ్లౌజులు. ఈ బ్లౌజు ఈ ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజులే అనమాట. ఇవి కూడా లైనింగ్ లేకుండా ప్లెయిన్గా, లైనింగ్ లేకుండా వితౌట్ లైనింగ్ బ్లౌజులు అండి. ఇవైతే ఆ విధంగా కుట్టమని చెప్పి తనైతే రెండు బ్లౌజ్ పీసులు ఇచ్చింది. ఈ బ్లౌజ్ కూడా చిన్న సైజ్ బ్లౌజులే అండి, ఎయిటీ సెంటీమీటర్ పీసులు, చిన్న బ్లౌజులే ఇవి, లైనింగ్ లేకుండా. ఇవి ఒక రెండు బ్లౌజులు కూడా కట్ చేశానండి. ఇవి రెండు బ్లౌజులు కట్ చేసి అవి రెండు, ఇవి రెండు, అవి ఒక మూడు. ఈ బ్లౌజ్ పీసులు అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కుట్టడం అయితే ఎప్పుడైతుందో చూడాలి. రోజుకు ఒకటి రెండు అంతకంటే ఎక్కువనైతే కుట్టలేకపోతున్నాను. ఇంట్లో పని చేసి పిల్లలతో, ఇంట్లో పనులు పిల్లలతో చేసుకొని ఇవన్నీ చూసుకునేసరికి అయితే టైం అస్సలు కుదరట్లేదు. అందుకోసం అయితే ఫస్ట్ కట్ చేసి పెట్టుకుందాము, కట్ చేసినవి ఉంటే కొంచెం కట్ చేసినవి ఉన్నాయి కదా అనేసి కుట్టాలని అయితే తొందరగా పని చేసుకుంటాం కదా, దానికోసం అయితే నేను ఎప్పటికప్పుడు కట్ చేసుకోను. ఒక ఐదారు బ్లౌజులు ఒకటేసారి కట్ చేసి పెట్టుకున్న తర్వాతనైతే బ్లౌజులు కుట్టుకుంటానండి. ఆ బ్లౌజులు కట్ చేసి పెట్టాను, అవి అక్కడ ఉన్నాయి. తర్వాత ఈ డ్రెస్ అయితే అంతకు ముందు రోజు కట్ చేశానండి. నారాయణపేట పట్టు శారీ కదా ఇది. ఈ శారీ అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టమని అయితే ఇచ్చారు. ఈ శారీ అయితే లాంగ్ ఫ్రాక్ కట్ చేసి పెట్టాను. ఇది అంతకు ముందు రోజు కట్ చేసి పెట్టాను. దీన్ని కుట్టడం మధ్యాహ్నం పూట ఎండ ఉంది కదా అనేసి ఇది అలానే ఉంచేసి బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ బ్లౌజులు అలా పక్కన పెట్టేసి ఈ ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయడం అయితే మొదలు పెట్టానండి. ప్రిల్స్ పెట్టేసి సింపుల్గా అయితే లాంగ్ ఫ్రాక్ అయితే నా స్టైల్లో కుట్టాను. నాకు తెలియదు, నీకు నచ్చినట్టుగా కుట్టు, మంచిగా కనబడేటట్టు అనేసి అయితే ఇచ్చారు బ్లౌజు. ఇలా అలా పెట్టమని అయితే ఏం చెప్పలేదు. నేనే నాకు నచ్చినట్టుగా ఏ విధంగా కుడితే బాగుంటుందనే ఉద్దేశంగా నేను నాకు తోచినట్టుగా నాకు వచ్చినట్టుగా అయితే కుట్టి పెడుతున్నానండి. ఇది బ్లౌజు సారీ డ్రెస్ కంప్లీట్ అయిన తర్వాత అయితే డ్రెస్ వీడియో కూడా, డ్రెస్ ఏ విధంగా వచ్చిందో, నేను ఏ విధంగా కుట్టానో అనేది కూడా వీడియో చేసి అయితే పెడతానండి. ఇది చాలా సింపుల్గా బాగా వచ్చిందండి. దీనికి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్కి మెరూన్ రెడ్ రెడ్లో ఉంది, రెడ్డిష్లో ఉంది, బాగుంది బార్డర్ వచ్చేసి.
చాలా బాగుందండి. డ్రెస్ కుట్టిన తర్వాత లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి. నాలాగా ఎవరైనా టైలరింగ్ వాళ్ళు చూస్తున్నట్టు ఏది ఉంటే లైక్ ఇవ్వండి అబ్బా. టైలర్స్ టైలర్స్ లైక్ ఇవ్వకపోతే ఎలా? మనకు మనం లైక్ ఇచ్చుకోవాలి కదా. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డ్రెస్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.